హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముగ్గుల పోటీకి విజయవాడకి వెళ్ళాను కదండి, రాష్ట్ర స్థాయిలో ముగ్గులు వేయడానికి అనమాట. ఆ వీడియో మొత్తం మీకు ఇప్పుడు నేను షేర్ చేస్తున్నాను. మొత్తం వీడియో ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. విజయవాడలో జనవరి పదకొండున పోటీలు ఉంటాయండి. అందుకని చెప్పేసి మేము ముందు రోజు అంటే జనవరి పదో తేదీన వెళ్ళామన్నమాట. సాయంకాలానికంతా అక్కడ చేరుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము.
హాయ్ హలో, ఇప్పుడైతే రెడీ అయ్యాము ముగ్గుల పోటీకి. మా తమ్ముని భార్య అనమాట. ఇంకా రెడీ అయ్యాము, వాళ్ళు పిలిస్తే వెళ్ళడమే, పక్కన అనమాట, దగ్గరలోనే. చూద్దాం, ప్రాక్టీస్ అయితే చేశాను, ఎలా వేయాలో ఏమో టెన్షన్ టెన్షన్గా ఉంది.
అక్కడ ఉన్నారు కదా, ఇందాక కనపడ్డారు.
నాకు రాదా?
ఇప్పుడు టీకి సుధీ
కవిత ప్రకాశం
యూట్యూబ్ ఛానల్ కావాలంట. నాకు కూడా ఉంది యూట్యూబ్ ఛానల్.
సునీత వచ్చేసింది.
నాకు ఒకసారి అమౌంట్ తీసుకున్నాను.
వన్ టైం అంతే.
అవునా?
మీరు తీసుకోలేదా?
పడుతుంది నాకు ఇప్పుడిప్పుడే. నీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు?
మంత్లీ ఎంత వస్తుందండి?
నాకా ఎయిటీన్ హండ్రెడ్
ఎయిటీన్ హండ్రెడ్ వచ్చిందా?
ఎయిటీన్ హండ్రెడ్ మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్.
అవునా? అమౌంట్ బాగానే వచ్చిందే ఫస్ట్.
వీడియో వ్యూస్ బాగా పోతాయి, లెంగ్తీ వీడియోస్.
బాగుంటుంది. అవునా? లెంత్ వీడియోస్ పెట్టాలా?
నాది ఒక మనీ తీసుకో పేమెంట్ అయితే నాది అయిపోయింది.
షార్ట్స్
ఎంత మంత్లీ?
డబుల్ పేమెంట్ పేమెంట్ రెండో పేమెంట్ వచ్చింది.
మంత్లీ కాదు.
హండ్రెడ్ డాలర్స్ పడితేనే ఇచ్చేది వాడు, లేకుంటే ఇయ్యడు.
నాది టూ హండ్రెడ్ డాలర్స్ అయిపోయింది.
అవునా?
పోటీలకు ముందు రోజు ఇంకా నైట్ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా మంచిగా అయింది. ఆ రోజు వైకుంఠ ఏకాదశి అనమాట. అందుకని చెప్పేసి గుడికి వెళ్ళాము. అక్కడ అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయింది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంత దూరం వెళ్ళాము కదా. విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ అంటే ఫేమస్. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు. అలా మేము దర్శనం చేసుకొని ఇంకా నైట్ రూమ్కి వచ్చామన్నమాట. వాళ్ళే అన్నీ రూము ఫుడ్ అన్నీ ఇస్తారండి. ఇంకా హోటల్ బుక్ చేస్తారనమాట. మనకు అందరు ముగ్గులు వేసే వాళ్ళందరికీ ఒకే చోట ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ రెస్ట్ తీసుకొని ఉదయం రెడీ అయ్యి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ పక్కనే అనమాట, అక్కడ కనిపిస్తుంది కదా రూమ్స్, అక్కడే పక్కనే ఇక్కడ గ్రౌండ్ ఉంటుంది. ఇంకా గ్రౌండ్లో అన్నీ వాళ్ళు ఆల్రెడీ రెడీ చేసి పెట్టింటారనమాట. ఇంకా అన్ని బాక్సులతో సహా అన్నీ పెట్టేసి ఉంటారు. ఇంకా కొద్దిగా మనం క్లీన్ చేసేసుకొని వాటిలో ముగ్గు స్టార్ట్ అన్నప్పుడు చేయి వేయాలన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చి చెప్తున్నారు ముందు టిఫిన్ చేయండి అమ్మ అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పి మేమందరం అయితే టిఫిన్ చేయడానికి వెళ్ళాము. నేను, మా వారు, మా తమ్ముడి భార్య అందరం కలిసి వెళ్ళామన్నమాట. వీడియో చాలా బాగుంటుందండి, ఎండింగ్ వరకు చూడండి. పార్ట్ వన్ పార్ట్ టూ లాగా చేశానమాట. ఎక్కువ లెంతీగా ఉందని చెప్పేసి పార్ట్ టూ చేశాను. ఒకసారి వీడియో అంతా చూడండి.
టిఫిన్, మధ్యాహ్నానికి లంచ్ అన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారండి. ఇడ్లీ, వడ, ఉప్మా అన్నీ పెట్టారనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. భోజనాలు కూడా చాలా బాగుంటాయి. అన్నీ అరేంజ్ చేసి వాళ్ళే అనమాట. వాళ్ళు రూము అలాగే అన్నీ మనకి ఏం కావాలంటే ఫెసిలిటీస్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. చాలా బాగుంటుందన్నమాట. అక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ అందరము చాలామంది ముగ్గుల పోటీకి వచ్చిన వాళ్ళందరం ఒకరికొకరు మాట్లాడుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. అందరం కలిసి ఏ ఊరు ఏంటి ముగ్గుల గురించి చెప్పుకోవడము, అక్కడికి విజయవాడకి వెళ్ళడమే ఒక పెద్ద అచీవ్మెంట్ లాగా ఉంటుంది మాకైతే.
నీ వీడియో అప్లోడ్ చేసుకోవాలి, నువ్వు కనపడాలి కదా.
అందరూ వచ్చిన వాళ్ళందరూ అదే మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అందరము ఒకరికొకరు మాట్లాడుకోవడము, ఎలా ముగ్గులేంటి, జడ్జెస్ గురించి ఇట్లా అన్నీ, అంటే ఎట్లా ఉంటుంది జడ్జిమెంట్ అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట.
పోదాం.
సంవత్సరం కూడా ఉంటారు మేడం.
పదమూడు జిల్లాలు ప్లస్ రెండు స్టేట్లు.
మీ హర్షధ్వానాల మధ్య జ్యోతి ప్రజ్వలన. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ఎక్కడున్నా రావాలి. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ఎక్కడున్నా రావాలి. Thank you so much ma'am. Ma'am me speech. అందరూ.
కొంచెం బ్యాక్ జరుపుతారా? కొంచెం బ్యాక్ మ్యామ్, కొంచెం కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్ బ్యాక్. రండి.
ఇంకో లైన్ అనుకుంటాడు, ఇంకో లైన్ అనుకుంటాడు మేడం అనుకో.
అందరికీ నమస్కారం. తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి రోజున ఈ పోటీల్లో పాల్గొనటం అంటే ఇది వారు ప్రోత్సహిస్తా ఉన్నారు. మరి మీరంతా కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెడతా ఉన్నారు. మన ప్రతి ఒక్క పండుగకి కూడా ఒక ప్రాశస్త్యం ఉంటుంది, దానిలో ఒక సైన్స్ అనేది ఇమిడి ఉంటుంది. మరి ఈ రోజున ఈ మకర సంక్రాంతి, మరి మన సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి నులివెచ్చగా మనది ఒక ఉష్ణమండలం, చక్కటి ఋతుపవనాలు, మరి ఈ రకంగా మనం పంట ధాన్యం ఇంటికి వచ్చి రైతులందరూ ఆనందంగా ఉండే సమయం. మరి గంగిరెద్దులు, హరిదాసులు, మరి కోళ్ల పందాలు, ఆనందంగా రైతులు తనకు ఎవరైతే సంవత్సర కాలం తనకి పనిచేస్తారో వాళ్ళందరినీ కృతజ్ఞతాపూర్వకంగా వాళ్ళందరినీ సన్మానించుకోవటం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి గంగిరెద్దుల్ని, హరిదాసుల్ని, వాళ్ళకి సంవత్సరానికి సరిపడా హరిదాసుల్ని, మరి క్రిమికీటకాదుల్ని మనం జీవరాశులన్నింటినీ కూడా ప్రేమిస్తాం. ఇది మన భారతీయ సంస్కృతి. ఆ రకంగా మనం చిన్న క్రిమికీటకాలను కూడా వదలం. మీరు వేసే ఈ ముగ్గులో బియ్యపు పిండి అవన్నీ కూడా తినటానికి, దాచుకోవటానికి సంవత్సరం అంతా కూడా ఉపయోగపడతాయి. ఆ రకంగా ప్రతి ముగ్గులోనూ కూడా కళ అనేది దాగి ఉంటుంది. ముఖ్యంగా చుక్కల ముగ్గు, ఒక్క చుక్కతో మీరెంత ముగ్గుని పెద్ద ముగ్గుని వేస్తారు. ఏ రకంగా అయితే ఒక్క కణంతో మరి ఒక బిడ్డ అని ఒక పరిపూర్ణ మానవుడిగా ఒక స్త్రీ తీర్చిదిద్దుతుందో, ఆ విధంగా తనలో ఉన్న కళని అన్ని రకాలుగా మీరు ప్రతి ఒక్క చోట కూడా చూపిస్తారు. మరి మహిళలంటే కేవలం ఏదో టీవీ సీరియల్స్ చూడటం అను కాదు, అన్నిటిలో కూడా మేము ఉంటాము అనేది ఈ రోజున మహిళలు అవకాశాలు ఉంటే ఎన్ని అయినా చేసి చూపిస్తామని మనకి ఎగ్జాంపుల్స్ చూస్తే మన కోనేరు హంపి ఇవాళ ప్రపంచ ఛాంపియన్ అయ్యింది. మరి ఆ మను బాక్రే మరి ఈ రోజున ప్రపంచ ఛాంపియన్గా గుర్తింపు తెచ్చుకుంది. ఇవాళ ఒకరు కాదు ఇద్దరు కాదు, అంతరిక్షంలో సునీత విలియమ్స్. మరి మానసిక స్థైర్యం ఉండదు ఆడవాళ్ళకి అంటారు. మరి ఆవిడ ఎంత మానసిక స్థైర్యం ఉంటే ఇవాళ అంతరిక్షంలో ఆవిడ మరి ఇన్ని సంవత్సరాలుగా ఒంటరిగా ఒక శాస్త్ర పరిజ్ఞానం కోసం, ఓ శాస్త్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం కృషి చేస్తుంది. ఇందు లేదు అందు లేదు అనకుండా స్త్రీ అనేది కళలను నిలబెట్టడానికి కానీ, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కానీ ఈ రోజున స్త్రీ అన్ని చోట్ల ఉందని చెప్పి స్త్రీ శక్తిని మన ఆంధ్రజ్యోతి ఎప్పటికప్పుడు స్త్రీ శక్తిని నిలబెట్టటం, మరి కళలను ప్రోత్సహించటం, మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రకమైన చక్కటి పోటీలను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ప్రైజులు, నేను లాస్ట్ టైం కూడా చూశాను లక్ష రూపాయలు ప్రైజ్. మరి ఈ రోజున ఇంకా ఎక్కువ ప్రైజ్ మనీ కనబడుతూ ఉంది, ముప్పై వేలు, మొత్తం పదిహేను లక్షల రూపాయలతో ప్రైజెస్ ఇస్తూ ఉంది. ఇవన్నీ ఏంటంటే ఒక కుటీర పరిశ్రమలాగా ఒక రకంగా చెప్పాలంటే మరి పెద్ద ఎత్తున మన కళల్ని, మన సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని గౌరవిస్తూ ముందుకు తీసుకువెళ్ళటానికి ఆంధ్రజ్యోతి వారు చేస్తున్న కృషిని అభినందిస్తూ మరి ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీ అందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Madam, మీరు
చేయకపోయినా మన ఇంటి ముందు తప్పనిసరిగా నేను ఈ మూడు రోజులు మాత్రం భోగి పండుగ కనుమ మీ అంత అందంగా నేను గీయలేకపోవచ్చు, కానీ ఒక సాంప్రదాయాన్ని నిలబెట్టుకునే ఆసక్తితో మాత్రం తప్పనిసరిగా మూడు రోజులు ఆ మూడు ముగ్గులు మాత్రం వేస్తాను.
సో ఓవరాల్ గా అయితే మాత్రం ముగ్గులు ఇంటి దగ్గర నేను కూడా ట్రై చేస్తామని చెప్తున్నారు మన గద్దె అనురాధ గారు. మేడం ఒక్కసారి జ్యోతి ప్రజ్వలన దగ్గర నుంచి.
ముగ్గుల పోటీలు స్టార్ట్ చేసే ముందు జ్యోతి ప్రజ్వలన అయితే చేయిస్తారండి. అక్కడికి గెస్ట్గా వచ్చిన గద్దె అనురాధ గారితో ఆవిడ చేత్తో జ్యోతి ప్రజ్వలన చేపిస్తారు. అలాగే మేము కూడా చేస్తామన్నమాట. మంచిగా స్పీచ్ ఇస్తారండి లేడీస్కి, ఎలా ఏంటి ముగ్గుల గురించి అన్నీ చాలా మంచిగా స్పీచ్ ఇచ్చారనమాట. అవన్నీ విన్న తర్వాత ఇంకా తర్వాత స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడైతే అంతా అయిపోయిందండి. ఇంకా ముగ్గులు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ముగ్గులు అయితే ఒక్కొక్కరు టైము రెండు గంటలు ఇస్తారనమాట. మొత్తం బాక్స్ అంతా నీట్గా మేమే క్లీన్ చేసుకున్నాము. ఆల్రెడీ నీట్గానే ఉండింది, ఇంకేదన్నా ఉంటే అన్నీ చేసేసుకున్నాము. తర్వాత ఇంకా ఎవరు ముగ్గురు వాళ్ళు బిజీ బిజీగా ఉంటారనమాట. రెండు గంటల టైము చాలా స్పీడ్గా వేసుకుంటేనే టైం ఆడికి సెట్ అవుతుంది. లా లేదనుకోండి బాక్స్ ఇన్కంప్లీట్గా ఉంటుందన్నమాట. పోటా పోటీగా అయితే పోటీలు జరుగుతున్నాయండి. అసలు ఒకటి మించి ఒకటి ముగ్గులు అసలు కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయన్నమాట. అలా వేస్తున్నారు. హెల్పర్స్ అయితే ఎవరు ఉండరండి. ఓన్లీ పక్కన మనకు కలర్స్ అందివ్వడానికి మాత్రమే ఉంటారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఉండరనమాట. మనమే ముగ్గు అంతా వేయాల్సి ఉంటుంది. కానీ చాలా బాగుంటుందన్నమాట. మధ్యలో మధ్యలో యాంకరింగ్ అన్ యాంకర్ వచ్చి మనల్ని అన్నీ అడుగుతూ ఉంటుంది. ఎన్ని కలర్స్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, తర్వాత మీరు ఏం చేస్తారు, అన్నీ మన మన బయోడేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. అన్నీ మన గురించి కూడా చెప్పి మన జిల్లా పేరు, మనం ఏం చేస్తాము అన్నీ చెప్తూ ఉంటారనమాట. మళ్ళీ మధ్యలో వచ్చి మీరు ఎన్ని కలర్స్ వాడారు ఏంటి అని అన్నీ అడుగుతూ ఉంటారనమాట. కానీ కళ్ళతో చూడలేమండి అసలు, ఒకటి మించి ఒకటి ముగ్గులు అయితే అలా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగా వేస్తారండి. ఎవ్వరికి ఎవరు తీసిపోరనమాట. మనకు అనిపిస్తుంది మన ముగ్గు మనకే నచ్చుతుందని, కానీ మనలో లోపాలు కూడా చాలా ఉంటాయండి. ఆ లోపాలను మనం పోయినప్పుడు సరిదిద్దుకొని ఇంకొకసారి అలా జరగకుండా చూసుకుంటే మనం కూడా ఎప్పుడైనా విన్ కావచ్చు అనిపించింది నాకు కూడా. ఏంటంటే నేను వేసే నేను కూడా వేశాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపిస్తుంది అనమాట, ఓహో ఇంకా ఎంత నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి ముగ్గుల్లో అని చాలా అనిపిస్తుంది. ఒకటి మించి ఒకటి ఉంటుందన్నమాట. వాళ్ళ ఐడియాస్ కానివ్వండి, లేకుంటే వాళ్ళ క్రియేటివిటీ కానివ్వండి, చాలా అంటే చాలా బాగా వేస్తారనమాట. కర్ర వేయడంలో, డబల్ కర్ర వేయడంలో కానీ ఒక్కొక్కరి క్రియేటివిటీ ఒక్కొక్కటి, అలా చూస్తేనే మనకు తెలుస్తుందన్నమాట. సో నాకైతే ప్రైజ్ రాకపోయినా సరే చాలా హ్యాపీగా అనిపిస్తుంది విజయవాడకి వెళ్తే. ట్రై చేయాలండి, కానీ ఎప్పుడోసారి కొట్టాలి అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా అనిపించినప్పుడు మన తప్పులు కూడా మనం సరి చేసుకోవాలి. ఇలా రౌండ్స్ ఒకవేళ సరిగా రాకపోయినా మళ్ళీ ఈసారి నెక్స్ట్ టైం ఎలా వేయాలి, అలాగే కర్ర కానీ డిఫరెంట్ కలర్స్ కానీ ఇలా అవన్నీ కూడా మనం చూసుకున్నామంటే విన్ అయ్యే అవకాశాలు ఉంటాయని అయితే నేను అనుకుంటున్నాను. ఇక ముగ్గులన్నీ అయితే టూ అవర్స్లో అయిపోయాయండి. ఫుల్ ఎండ అనమాట. ఆ రోజైతే ఎండ చావగొట్టింది అందరినీ, భలే ఎండ ఉండింది. కానీ ఎంత ఎండ ఉన్నా సరే మనం వేయాలి. ఇంకా టూ అవర్స్ కంప్లీట్, ఇంకా అంతే. మనం మన కొద్ది కూడా టైం ఇవ్వరు. ఆ లోపు మనం అన్నీ ఫినిష్ చేసేసుకోవాలి. డెకరేషన్ కానీ ఏదైనా సరే ఆ టైంలో సెట్ చే సెట్ చేస్తేనే, ఇంకా లేదంటే ఇన్కంప్లీట్ ఉన్నా కానీ పక్కకు వచ్చేయాల్సిందనమాట. కాబట్టి అలా రెండు గంటల్లో ముగ్గు అయితే ఫినిష్ అందరు చేసేసారు. జడ్జెస్ వచ్చారు. జడ్జెస్ అందరూ కూడా ఇంకా ముగ్గులను చూస్తూ ఉన్నారనమాట. అన్నీ వాళ్ళు సునిశ్చితంగా పరిశీలిస్తారండి. ఏంటి కర్ర ఎలా, క్రాసులు అన్నీ చూస్తారనమాట. కలర్ కాంబినేషన్ వాళ్ళ ఇష్టం. ఇంకా వాళ్ళకి నచ్చిన ముగ్గుకైతే ప్రైజ్ ఇస్తారు. ఇంకా తర్వాత చీఫ్ గెస్ట్గా రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత గారిని పిలిచారనమాట. ఆవిడ వచ్చిన తర్వాత గిఫ్ట్లు అదే ఫస్ట్ ప్రైజ్ విన్నర్ అవన్నీ ఇస్తారనమాట. ఆలోపు ఇంకా వీళ్ళంతా జడ్జెస్ అంతా మొత్తము చూసేస్తారనమాట ముగ్గులను. వాళ్ళు అన్నీ రెడీగా చేసి పెట్టిన తర్వాత మేడం వస్తే మేడం చేత ఇప్పిస్తారనమాట. చూడండి ముగ్గులు ఎంత చక్కగా వేశారో, అసలు ఒకటి మించి ఒకటి ఉంటుందన్నమాట. అంత అందంగా వేస్తారండి ముగ్గులు. కళ్ళతో చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట. కర్ర వేయడంలో కానీ అసలు కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. చాలా నేర్చుకోవాలనిపిస్తుంది నాకైతే. చాలా ఇంకా మనం చాలా నేర్చుకోవాల్సింది ఉంటుంది ఈ ముగ్గుల ద్వారా అనిపిస్తుంటుంది అనమాట. సో ఈసారన్నా నెక్స్ట్ సారన్నా ట్రై చేయాలి మంచిగా వేయడానికని అనిపించింది. సో ముగ్గులైతే మాత్రం చాలా అంటే చాలా బాగా వేశారండి. తర్వాత వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ వీడియో నేను పార్ట్ టూ పెడతానండి. ఇది లెంత్ ఎక్కువైపోయింది, ఇప్పటికే ట్వంటీ మినిట్స్ అంటే చూడడానికి కూడా బోరింగ్గా ఉంటుందని చెప్పేసి కట్ చేశాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ ప్రైజ్ ఏది, సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ ఏది, అలాగే చీఫ్ గెస్ట్ హోంశాఖ మంత్రి గారు ఏం మాట్లాడారు, మనకేం సందేశం ఇచ్చారు, ఆమె చెప్పిన మంచి మాటలు కూడా చాలా బాగున్నాయండి. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీరు తప్పకుండా వీడియోలు మొత్తం చూసేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏంటి మెసేజ్ అక్కడ అనేది తెలుస్తుంది అనమాట. విజయవాడకి వెళ్తే ఎలా ఉంటుంది అనేది మొత్తం తెలుస్తుంది. తర్వాత ఎలా ముగ్గులు వేయాలి ఐడియాస్ మీకు వస్తాయన్నమాట. ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా, ఎవరికైనా లక్ నెక్స్ట్ ఇయర్ లక్ బాగుంటే వెళ్ళొచ్చు అనమాట మీరు కూడా. కాబట్టి ఇలాంటి ఇట్లా మోటివేషనల్ వీడియోలో ఎలా ఉంటుందని మీరు చూసారనుకోండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుందన్నమాట, విజయవాడకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది, అక్కడ ఏంటి పరిస్థితి అని. సో అందుకని చెప్పేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకా బాగుంటుంది. ఇంకా తర్వాత మేడం గారు ఏం మాట్లాడారు, తర్వాత ఎవరికి ప్రైజ్ వచ్చింది ఏంటి అనేది మొత్తం నీకు షేర్ చేస్తాను.
మీరు ముగ్గులు ఎవరు తొక్కద్దండి, ముగ్గుల్లోంచి బయటకు వచ్చేయాలి.
మీరు తప్పకుండా అయితే వీడియో అంతా చేయి చూడండి.
ముగ్గులు ఎవరు తొక్కద్దు, ముగ్గుల్లోంచి బయటికి రావాలి.
అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హోమ్ మినిస్టర్ వచ్చి చూసి వెళ్తారు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకోండి, నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు రావన్నమాట.
ప్రైజెస్ ఇచ్చిన తర్వాతే మీ ముగ్గుల్లోకి వెళ్ళి ఫొటోస్ దిగండి. అప్పటి వరకు ముగ్గుల్లోకి ఎవరు వెళ్ళద్దు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ నొక్కితే నో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓహో వీడియో పెట్టారు చూడాలనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫస్ట్ సెకండ్ థర్డ్ ముగ్గులు ఉంటాయన్నమాట. తర్వాత కన్సలేషన్స్ ఇస్తారు. అవి ఏమి ఇచ్చారు ఏంటనేది కూడా మీకు అన్ని నేను వివరంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు మీరు తప్పకుండా ఈ వీడియో అయితే మొత్తం ఎండింగ్ వరకు చూసేయండి.
మీరు వచ్చి మీ ప్లేసెస్ లో కూర్చోవాలి, ఆ తర్వాతే ఫొటోస్ తీయాలి.
రావాలండి బయటికి అందరూ. ఇక్కడ చైర్స్ ఏర్పాటు చేశారు, చైర్స్ లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వీడియోస్ ఫొటోస్ తర్వాత షూట్ చేసుకోండి. లాస్ట్ ఆ లాస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి, ఎవరు వెళ్ళొద్దు, వచ్చేసేయండి. మేడం మీరు గ్రీన్ శారీ షూట్ ఏమైనా ఉంటే ఆఫ్టర్ తర్వాత తీసుకోండి. విచ్చేసిన శ్రీమతి వంగలపూడి అనిత గారు సాదరంగా స్వాగతం పలకవలసిందిగా ఏబిఎన్ టీంని కోరుతున్నాం. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీంని ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి వంగలపూడి అనిత గారిని, హోమ్ మినిస్టర్ గారిని దగ్గరుండి సాదర స్వాగతం పలకవలసిందిగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీంని కోరుతున్నాం.
హాయ్.
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలకి అతిథిగా విచ్చేసినటువంటి మన హోమ్ మినిస్టర్ శ్రీమతి వంగలపూడి అనిత గారికి స్వాదర స్వాగతం పలుకుతున్నాం మేడం. హార్టీ welcome. మీ హర్షధ్వానాల మధ్య స్వాదర స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. ఉపాధ్యాయురాలు నుంచి మంత్రి స్థాయికి ఎదిగిన వంగలపూడి అనిత గారు, ఆమె ఉన్నత విద్యావంతురాలు, ప్రభుత్వ ఉద్యోగినిగా పనిచేశారు. ప్రజలకు సేవలు చేయాలన్న ఆశయంతో ఉద్యోగానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం ఎరగేశారు. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని పాయకరావుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలకు సేవలందించారు. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి మరోమారు అత్యధిక మెజారిటీతో గెలుపొంది రాష్ట్ర హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టారు వంగలపూడి అనిత గారు. ఉమ్మడి విశాఖ జిల్లా సబ్బవరంలో వంగలపూడి అప్పారావు స్నేహలత దంపతులకు వంగలపూడి అనిత గారు జన్మించారు. ప్రాథమిక విద్య నుంచి ఇంటర్ వరకు సబ్బవరంలో చదువుకున్న ఆమె అనకాపల్లి ఏఎంఏఎల్ కళాశాలలో డిగ్రీ చేశారు. అనంతరం ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ ఎంఏఎం ఈడి పూర్తి చేసి సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయురాలుగా పాయకరావుపేట మండలం గజపతి నగరం నర్స నర్సీపట్నం మండలం వేములపూడి పాఠశాలలో పనిచేశారు. అనంతరం పదోన్నతిపై ఓపెన్ స్కూల్ జిల్లా కోఆర్డినేటర్ గా పనిచేస్తూ ఉద్యోగానికి రాజీనామా చేసిన అనిత రెండు వేల పదమూడులో తెలుగుదేశం పార్టీలో చేరారు. అప్పట్లో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసిన ఆమె రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీతో మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. చక్కటి వాక్చాతుర్యం ఉన్న అనిత టీడీపీలో నుంచి మంచి నాయకురాలిగా గుర్తింపు పొందారు.
నాకు ఫోటో తీయి వచ్చినప్పుడు ఈమెతో. ఆ?
తెలుగు రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలిగా, అనంతరం పోలిట్ బ్యూరో సభ్యురాలిగా నియుక్తులయ్యారు. వైసీపీ ప్రభుత్వంపై ఎన్నో పోరాటాలు చేశారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆమె నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్ల భారీ మెజారిటీతో గెలుపొందారు. ప్రస్తుతం రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. పార్టీ ప్రతిపక్షంలో ఉండగా పులివెందులలో దళిత మహిళలకు జరిగిన ఆఫీసులో ఫిర్యాదు చేయడానికి వెళ్తే తీసుకోకుండా అవమానిస్తే అదే ఆఫీసులో ఇదే అధికారులతో సెల్యూట్ చేయించుకుంటానని శపథం చేసిన హోంమంత్రిగా తన తాను నెరవేర్చుకున్నారు. ఇటీవల విజయవాడలో వచ్చిన వరదల్లో తన ఇల్లు మునిగిపోయినా పట్టించుకోకుండా తన కుమార్తెతో చాటుకున్నారు. ఆంధ్రజ్యోతి సాదర స్వాగతం పలుకుతుంది. Hearty welcome madam. A B N Andhrajyothi గత పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి వంగలపూడి అనిత గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి నిర్వహిస్తున్న గత ఇరవై ఏళ్లగా నిర్వహిస్తున్నటువంటి ముగ్గుల పోటీల్లో ఆంధ్రజ్యోతి ఏబిఎన్ సంతూర్ ముత్తేల ముగ్గుల పోటీల్లో gardening partner, craft work perfect fashion partner sir అధ్యక్షత వహిస్తారు.
అవతల నుంచి తీయాలి కదా.
వారికి బొకే అందించవలసిందిగా హెచ్ఆర్ చంద్రిక గారిని కోరుతున్నాం. మీ హర్షధ్వానాల మధ్య అండ్ శ్రీమతి వంగలపూడి అనిత గారు, హోంమంత్రి గారు.
సో చూసారు కదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ విజయవాడలో రాష్ట్ర స్థాయిలో ఏ ముగ్గులు వచ్చాయి అనేది మీకు తప్పకుండా చెప్తాను. ఓకేనండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.